Welcome to Kanuka TV. రహమత్ నగర్ డివిజన్ ఎస్పిఆర్ హిల్స్ మైదానంలో బతుకమ్మ కార్యక్రమం ఘనంగా నిర్వహించిన బీఆర్ఎస్ ఎమ్మెల్యే అభ్యర్థి మాగంటి సునీత. వారు మాట్లాడుతూ మహిళలు దసరా పండుగ సంతోషంగా జరుపుకోవాలని పట్టు చీరలు తమ చేతుల మీదుగా అందించారు. ఈ కార్యక్రమంలో వరంగల్ ఎమ్మెల్సీ తక్కెలపల్లి రవీందర్రావు, బీఆర్ఎస్ నాయకులు, భారీ ఎత్తున మహిళలు పాల్గొన్నారు.
అంటే ఒక్క నిమిషం శాంపిల్ గా సునీత గారు, మన మాగంటి సునీత గారు మన అభ్యర్థి చివరి వరకు కూడా ఇస్తాం. ఎవరు గందరగోళ పడాల్సిన అవసరం లేదు. తర్వాత నిమజ్జనాన్ని కూడా అక్కడ వాటర్ పాండ్ ఏర్పాటు చేస్తాం. దాంట్లో బతుకమ్మ కూడా నిమజ్జనం చేయాలి. ఇటువైపు నుంచి, ఎడమ వైపు నుంచి అందరూ కూడా క్యూలో వచ్చి ఇట్లా వచ్చి దిగిపోతారు. దయచేసి వేదిక మీద మన నేతలందరూ కూడా ఖాళీ చేయాలి, ప్లేస్ అవకాశం ఇవ్వాలి. ఇప్పుడు
Madam, madam, one second, one second. ఇచ్చేయండి మేడం.
మీరు ఫాస్ట్ ఫాస్ట్ గా.
Madam, one second, one second.
ఏ జాగ్రత్త, కాటల్లో పడంగానే రావాలి. మీరు ఇక్కడ ఎక్కువ హడావిడి చేయకండి. మగవాళ్ళు రాకండి, మగవాళ్ళు ఎందుకు? మహిళలు పంపించండి, ఫాస్ట్ గా పంపండి. ఏ బాబు, ఈయన ఎందుకు వచ్చిండే బాబు?
తొందరగా, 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 తొందరగా. ఇటు చూడు, ఇటు చూడు. ఓకే.
మేడం,
మేడం, మేడం. Madam, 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 వెళ్ళండి.
ఈ పరిస్థితిలో మీరు తొందరపడకండి, హైరాణ పడకండి. మీరు పాట వేయండి బాబు.